ఏంటి సార్ ఇది? క్యాండిడేట్ సార్ పరశురామ్ గారి బామ్మర్ది. ఈరోజు ఆయన అపోజిషన్ లీడర్ కావచ్చు, but is a C M aspirant. As per rule క్యాండిడేట్ని కొట్టినందుకు మీ తమ్ముడిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఆయనే వద్దంటున్నాడు. I think they have got something else in their mind. దీన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టరు. ఇది ఎలక్షన్స్ టైం, మనకంత మంచిది కాదు. మీ తమ్ముడికి అసలు మంచిది కాదు సార్.
ఏం చేద్దాం?
I have got some plan for you.
ఏంటి సారీ చెబుతాడా?
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పంతం పరశురాం గారి బావమరిది ప్రతిపక్ష పార్టీ తరఫున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే.
వెనకటికే వత్తో మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కిందంట, అలా ఉంది. ఇవన్నీ కాదు, వాణ్ణి వాడి ఫ్యామిలీని మర్చిపో.
Sir sir please sir, election officer sir, మాకు ప్రాబ్లం అవుతుంది. ఈ ఒక్కసారికి నా కోసం క్షమించండి ప్లీజ్.
పో, పోయి వాణ్ణి రమ్మను.
Thank you sir, thank you.
వాడు సారీ చెప్తానంది నాకు, మీకు కాదు. రేయ్, ఓ పెగ్గు కలపరా.
సార్ వస్తున్నారు.
సారీ చెప్పించడానికి తీసుకొచ్చాను సార్. రామ్, సారీ చెప్పు. సారీ చెప్పరా.
సారీ.
వాళ్ళ జోలికి ఇంకా వెళ్ళనని చెప్పరా.
వెళ్ళను.
భువన్ కుమార్, మీ వాడు చెప్పిన సారీలో భయం లేదమ్మా.
సౌండ్ ఉందిగా, వినపడిందిగా.
సార్, వాడికి మాట్లాడడం రాదు. అపాలజీ లెటర్ నేను రాయిస్తాను.
అపాలజీ లెటరా? రాయించు.
రాయిరా రామ్, రాయ్ రాయ్.
నాకు తెలుగు రాదు.
ఇంగ్లీష్లో రాయి.
నీకొచ్చా?
వచ్చు.
నాకు రాదు.
సార్ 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 వాడిని వదిలేయండి, నేను రాసిస్తాను.
ఆ లెటర్లో మ్యాటర్ ఎలా ఉండాలంటే సారీ చెప్పినట్టు కాదు, వంగి నా చెప్పు నాకినట్టుండాలి.
ఎక్కువైంది కదా ఈ అపాలజీ లెటరు, తొక్కలో తొండాలు చాలా ఎక్కువైంది. పదా, నువ్వు వీడికి సారీ చెప్పమాడో చెప్పాను, వాడికి అదే ఎక్కువ. పదా. వాడు అందరు పుట్టినట్టే పుట్టాడుగా, పైనుంచి స్పెషల్ గా పుట్టలేదుగా.
రాయ్, నేనెవరో తెలుసా?
ఎవడ్రా నువ్వు? రేయ్ ఎవడ్రా వీడు? వీడి పేరేంటి?
ఇక్కడ పందెం పరశురామ్రా.
రేయ్ నువ్వు పందెం పరశురామ్ అయితే ఏంట్రా? ఇక్కడ రామ్ రామ్ కో నీ దల్లా.
రాయ్, ఈ రోజు నుంచి నిన్ను ఉచ్చపోయిస్తాన్రా.
ఉచ్చ పోయిస్తావా? దా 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 పోయించు, దా దా పోయించు. ఉచ్చ పోయిస్తావా? పోయించు పోయించు. మాది మేము పోసుకోలేమేంటి? ఉచ్చ పోయిస్తానంట ఉచ్చ.
రే రామ్, ఏంట్రా ఇది?
ఆగనా, ఏడు భయపడతాడు? పిల్లి గుడ్డిదైతే ఎలాగేదో చూపించిందంట.
ఏదో ఒకటిలేరా, పద. ఇప్పుడు అవన్నీ ఎందుకురా?
All the best officer.
ఆగండి ఆగనా, ఆడే బిక్తాడు. All the best. బెదిరిస్తున్నావా? వార్నింగా? ఏ పందెం? నా ప్రపంచం నాలుగు దిక్కులు కాదు, నలుగురు వ్యక్తులు. వాళ్ళ కోసం నేను ఎన్ని మెట్లైనా దిగొస్తా. కానీ పొరపాటున వాళ్ళని టచ్ చేస్తే సెకండ్ థాట్ ఉండదు, సెకండ్ లేట్ ఉండదు, సెకండ్ మాట ఉండదు. ఆన్ the spot అంతే. వెనకాల ఎక్కడ తిరుగుతుంది.
వాడితో సారీ చెప్పించడం అంటే రన్నింగ్ ట్రైన్ ముందు నుంచుని సెల్ఫీ దిగటమే. బొమ్మస్తుంది, బాడీ రాదు.
నిజమేనండి, చిన్నబాబు సారీ చెప్పినా లారీ గుద్దినట్టుంటది.
రామా, నువ్వు సారీ చెప్పావా?
సారీ అని వదినా, వెళ్ళి కాలే పట్టుకోబోయా, ఎత్తి పైన పెట్టాడు. దాంతో రాసి వచ్చేసా సారీ అని.
అనయ్య ఆడు ఇన్వెస్టర్స్ అని చెప్తాడు.
బాగా నలిగిన నాలుగు ఎటు పడితే అటు తిప్పుతాడు, ఏం చేస్తాం?
వాళ్ళు తప్పు చేస్తే నాలుగు పీకల్సింది పోయి నువ్వు సారీ చెప్పడం ఏంటి? మాకు నచ్చలా.
ఏం చేయమంటావు వదినా, వాళ్ళని చూడగానే నా కాలు షేకింగ్, కళ్ళలో నీళ్లు కారింగ్, గుండె బ్యాంగింగ్. అంటే అలసిపోయిన కోడి నిద్రపోదామని కాగే నూనెలో పడుకుంటే పకోడీ అయిపోయినట్టు అనమాట. అలా ఉంది నా ఫీలింగ్.
అది వాళ్ళ ఫీలింగా నీ ఫీలింగా?
యాక్చువల్లీ you know వదినా,
ముందా డిస్కషన్ ఆపి ఇది తిను.
Thank you.
పొద్దున కూడా తినకుండా వెళ్ళావు, తిను.
పులికి ఆరు పదగా ఉంటే ఇదే. పెట్టండి, బాగా పెట్టండి.
ఏంటి అలా ఉన్నారు?
వీడిని చూస్తే భయం వేస్తోంది గాయత్రి. మనతో ఒక ధైర్యవంతుడు ఉన్నాడంటే మనకి ధైర్యం వస్తుంది. కానీ వీడి ధైర్యాన్ని చూస్తే భయం వేస్తోంది.
రామ ఏది చేసినా రైటే చేస్తాడు, అది మీకు కూడా తెలుసు. వాడు పడుకునే ముందు చివరి ఆలోచన మన గురించే, లేచిన తర్వాత మొదటి ఆలోచన మన గురించే కదండి.
నిజమే. చిన్నప్పటి నుంచి మేం చదవాలని వాడు చదువు ఆపాడు, మేము ఎదగాలని వాడు వెనకే ఆగాడు. మాకు సమస్య వచ్చిన ప్రతిసారి వాడే ముందుండి చావుని కూడా ఢీకొట్టాడు.
ఏమండి,
రేపు వాడికి ఏదైనా జరిగితే
సోడా మీద మూత, పేపర్ మీద మోత లేకపోతే ఇలా ఎగురుతూనే ఉంటాయి.